Good evening friends. ఓం శ్రీ కాణిపాక వరసిద్ధి వినాయకాయ నమః. ఓం నమ శివాయ. హరహర మహాదేవ శంభో శంకర నమత్ పార్వతీ పతయే హరహర మహాదేవ శంభో. మధ్యతరగతి అప్పు నిప్పు, దాని గురించి వీడియో చేయమని అడిగారు. మన మిడిల్ క్లాస్ వాళ్ళు జీవితాంతం సక్సెస్ కాకుండా ఉండటానికి గల కారణాలు ఏంటంటే అప్పు. చిన్న చిన్న సమస్య వచ్చినా మనం వాడే పదం ఏంది? ఏ ఎవరితో కోపం వచ్చినా, ఎవరితో నలుగురిలో మాట్లాడేటప్పుడు నా పిల్లల్ని అప్పు సొప్పు చేసాను చదివిస్తా, మా పిల్లల్ని పెద్ద చదువులు చేస్తా, అప్పు అప్పు సొప్పు చేసాను. ఇదే మన ఏదన్నా పౌరుషం వస్తే మనం మాట్లాడేది అప్పు చొ అప్పు సొప్పు చేసైనా సరే ఇల్లు కట్టిస్తా, అప్పు చేసైనా సరే గొప్పగా బతుకుతా. ఇదే డైలాగ్ మనం ఎక్కువ వాడుతుంటాం. అంటే ప్రతి ఒక్క మనకు ఆవేశం వస్తే సంపాదించి నేను పలానా చేస్తానని చెప్పే మాట మన నోటికుండా రాదు. గుర్తుపెట్టుకోండి, మన మధ్యతరగతుల్లో ఎక్కడ ఎవరితో కోపం వచ్చినా, ఏ ఫంక్షన్లకు వెళ్ళినా, ఎవరన్నా మనల్ని చిన్నతనంగా మాట్లాడితే మనం మాట్లాడే మాటలేదు. మీలాగా మేము ఇది జిడ్డుతనంగా బతికి సంపాదించుకోలేదు కూడబెట్టి, మేము పౌరుషంగా బతికాం, రోషంగా బతికాం, మేము ఇంటికి వచ్చిన వాళ్ళకి మర్యాదలు చేస్తాం, మేము విలాసంగా ఖర్చు పెడతాం, మేము తినేది ఏ బియ్యమో తెలుసా, ఇలాంటి మాటలు ఎక్కువ మనం వాడుతూ ఉంటాం. ధనవంతుల్ని ముందుగా ధనవంతుల్ని చూసి మనం నేర్చుకోము, వాళ్ళని చూసి అసూయ పట్టు ఎక్కువ మధ్యతరగతి జీవులకి. వాస్తవం ఇది. అలాగే మనల్ని మనం మనం వాళ్ళతో మాట్లాడినప్పుడు వాళ్ళు దబక్కన ఏదన్నా మాట అంటే దానికి మనం గుంజుకొని అప్పు చేస్తాం. అంటే ఒక సందర్భంలో ఇద్దరు ఒక ధనవంతురాలైన మహిళతో ఇంకొక సాధారణ ఈ మధ్యతరగతి మహిళ రోజు వాళ్ళ ఇంటి ముందు కూర్చొని, ఈమె రెంట్కుంటుంది, వాళ్ళ సొంత ఇల్లు, ఆడ కూర్చొని మాట్లాడుకొని కాలక్షేపం కబుర్లు చేసేవాళ్ళు. ఏదో సందర్భం అనుకూలంగా ఆమె ఏమందంటే, మీకు ఎక్కడున్నా సరే ఆస్తులు సరిగ్గా ఉండవు, సరిగ్గా ఇల్లు వాకిలు ఉండదు అని అంది. ఆల్రెడీ ఈ రెండో వాళ్ళకి ఆస్తులు ఉండేవి, కానీ ఆర్థికంగా ఇన్కమ్ లేదు. ఇంకా ఆ మాట అనేసరికి ఆ కోపం మీద పోయి భర్తకు చెప్పింది, ఏమయ్యా మనల్ని పలానా ఈ మాట అనేది ఆ మాట అన్నారా, వాళ్ళకి ఇల్లుందా, ఒకప్పుడు మనకి ఎంత ఆస్తి ఉందో తెలుసా, అప్పటికి ఆస్తి ఉంది, ఒక ఇల్లు అమ్మేశారు, ఇంకా ఆస్తి ఉంది, ఎంత ఆస్తి ఉందో తెలుసా, కాకపోతే ఇప్పుడు మన సొంత ఇంట్లో నుంచి బయటకు వచ్చాం, అంతకు మించి ఇల్లు కడతా అని చెప్పి భార్య రెచ్చగొట్టేది. భర్త ఏం చేశాడు, అప్పు చేసానే ఇల్లు కడతా అని చెప్పి అప్పటికప్పుడు స్థలం కొన్నాడు అప్పు చేసి. సరే స్థలం కొన్నాడు, గమ్మున ఆగాడా? ఆగలేదు. ఇంకా పని వస్తుంది. ఆ పని పరపతి మీద ఆ స్థలం కొన్న తర్వాత పని పెరిగింది రోజుటికన్నా కూడా. ఎంత వస్తుంది పని మనకు వస్తే? ఒకవేళ బాగా చేసి సంపాదిస్తే రెండు వేలు సంపాదిస్తాం రోజుకి, నెలకు యాభై వేలు సంపాదిస్తే మన ఖర్చులకి, సిగరెట్ ఖర్చులకి, వాటికి వీటికి ఆ టెన్షన్లు ముందు ముందు ఆ రోజుల్లో ఏది ఆగినా కూడా ముప్పై వేలు పోయినా ఇరవై వేలు కన్నా ఎక్కువ మిగలదు. ఆ ఇరవై వేలు ఆల్రెడీ ఆ స్థలం కొన్న దానికి తెచ్చిన అప్పు వడ్డీ కట్టడం సరిపోయింది. ఈ పని బాగా జరుగుతుంది కానీ అప్పులు ఇచ్చేవాళ్ళు కూడా బాగా ఇచ్చారు.
ఒక పదిహేను లక్షల రూపాయలు పెట్టి ఇల్లు కట్టారు ఆ రోజుల్లో. అది ముప్పై అంకణాల స్థలం. ముప్పై అంకణాలు ముప్పై మూడు అంకణాల స్థలం. దాంట్లో పదహారు అంకణాలు ఇల్లు కట్టుకొని పదహారు అంకణాల స్థలం ఖాళీగా ఉంచుకున్నట్టయితే, ఈ ఇల్లు కట్టిన తర్వాత ఆ స్థలం రేటు పెరిగేది. ఆ స్థలం అమ్ముకుంటే ఇంటి అప్పు పోయేది. తెలియకల్లో చాలామంది ఇదే పని చేస్తారు. మనం మటుకు ఆవేశపడి మొత్తం మీద త్రిబుల్ బెడ్రూమ్ పెట్టి అప్పు అప్పు చేసి అప్పు చేసిన కట్టాలని చెప్పి ఆ అన్న మాట మీద ఇల్లు కట్టేశారు. ఇల్లు కట్టిన తర్వాత మొత్తం అప్పు అయిపోయింది. అప్పు అయి అప్పు అయిపోయిన తర్వాత అందరినీ ఘనంగా ఇళ్ళకి పిలిచి చూపించారు. అబ్బా భలే కట్టారు అబ్బా ఇల్లు, ఆ రోజు ఆ మాట ఆమె అనబట్టే కదా ఈరోజు ఇల్లు కట్టింది, మీరు అనబట్టే మేము ఇల్లు కట్టింది అని చెప్పి చెప్పారు. సొమ్ము మంద కాదుగా లోకలు ఇచ్చారు. ఆ ఇల్లు కట్టిన తర్వాత అతను పడ్డ బాధ ఎంత బాధపడ్డాడంటే, అనారోగ్య సమస్యలు వచ్చినాయి, ఇంకా రూపాయి పిల్ల అప్పిచ్చేవాళ్ళు లేరు. ఇల్లు చూస్తే ఏ క్లాసుకి కట్టాడు. ఆ రోజుల్లోనే పదిహేను లక్షలు అయింది, పదిహేను పదహారు లక్షలు అయింది స్థలంతో. ఇప్పుడు కట్టంటే దాదాపు అరవై డెబ్బై లక్షలు అయింది. స్థలంతో కావాలంటే కోటి రూపాయలు అయింది. ఇప్పుడు కట్టాలంటే కోటి రూపాయలు అయింది. అక్కడి నుంచి అనారోగ్య బాధలు వచ్చినాయి, ఎవరు చూపించేవాళ్ళు లేరు, ఎన్నో రకాల ఇబ్బందులు పడ్డారు. లాస్ట్కి ఆ ఇల్లు బేరం పెట్టి అమ్మితే వాళ్ళ చేతికి లక్ష రూపాయలు కూడా రాలే. కష్టమంతా అప్పుడు దాకా కట్టిన వడ్డీలు, నెలల కట్టిన వడ్డీలు కష్టమంతా ఊడిగమైపోయి అనారోగ్యాల పాలై ఊరు వదిలిపెట్టి వెళ్ళిపోయే పరిస్థితి వచ్చింది. మన మధ్య తరగతులు చేసే పనులు అలా ఉంటాయి. వాళ్ళు రెచ్చగొట్టినందుకు అప్పు తెచ్చి ఇల్లు కట్టి నెల నెల వడ్డీ కట్టేక్కడికన్నా ఒక ఐదు సంవత్సరాలు అవి పెట్టి మన డబ్బులు మనం పోగు చేసుకొని నిదానంగా స్థలం కొనుక్కొని ఇల్లు కట్టుకుంటే ఎంత బాగుంటుంది. అందుకని అదెవరు అంటారు చూసావా, ఎలుగెక్కిరిచ్చిందని ఇంటికి నొప్పి పెట్టుకునే రకం మన మధ్యతరగతులు. ఇలా అప్పు అప్పు చేసి అప్పు నిప్పు అని తెలియకుండా అప్పులో పడుతుంటారు. కొంతమంది పిల్లల చదువులకి అప్పు చేస్తారు, కొంతమంది వాహనాలు కొనడానికి అప్పు చేస్తారు, కార్లు కొనడానికి. ఇది
ఈఎంఐలో కార్లు.
ఎక్కడ అప్పిస్తున్నారు కదని చెప్పి ఫ్రిడ్జ్లు కొంటారు, ఏసీలు కొంటారు, టీవీలు కొంటారు, అవి పెద్ద పెద్దవి వాషింగ్ మిషన్లు కొంటారు. వాష్ అవన్నీ అవసరమే. ఇప్పుడు నువ్వు వాషింగ్ మిషన్ కొనుక్కోవాలనుకున్నావు, నువ్వు ఒక పదిహేను వేల రూపాయలు వాషింగ్ మిషన్ అప్పు తెచ్చుకోకపోతే ఒక సంవత్సరం ఆ ఈఎంఐ కట్టుకున్న డబ్బులు ఆర్డీ కట్టుకొని ఆ సంవత్సరం పూర్తి నీ సొంత డబ్బులు తెచ్చుకుంటే వాషింగ్ మిషన్ వస్తుంది కదా. టీవీ కొనుక్కోవాలనుకున్నావు, ఏదో సెకండ్ హ్యాండ్కి టీవీ కొనుక్కొని పబ్బం జరుపుకుంటా కొత్త టీవీ గోలు పెట్టుకున్నావు, ఒక సంవత్సరం కష్టపడితే టీవీ కొనుక్కోవచ్చు. ఒక వెహికల్ కొనుక్కోవాలనుకున్నావు, డౌన్ పేమెంట్ పదిహేను వేలు ఇరవై వేలు పెట్టి కొత్త బండి తీసుకునే కాడ ఇంకొక పదివేల రూపాయలు వేసుకుని పాత బండి తీసుకుంటే నీ సొంతం అవుతుంది కదా. ఏసీ ఏసీ కొనుక్కునే కదా ముందు కూలర్ కొనుక్కో, ఆ తర్వాత నిదానంగా డబ్బులు దాచిపెట్టుకుని ఏసీ కొనుక్కో, దానికి గట్టి ఈఎంఐ రెండు మూడు సంవత్సరాలు ఈఎంఐ పెట్టుకుంటావు కదా, ఆ డబ్బులే నువ్వు సొంతంగా ఆర్డీ కట్టుకుని దాచిపెట్టుకొని అవి వచ్చిన తర్వాత కొనుక్కుంటే నేను ఎవరు ఏమంటారు కదా. ఇట్లా తెలియకుండా అప్పిస్తున్నారు కదా అని చెప్పి పుట్టిన కాడల్లా పరిగెత్తుకుంటూ పోయి కొనేది మధ్యతరగతి వాళ్ళే. అసలు ఈ బిజినెస్, ఈ ఫైనాన్స్ వ్యాపారం కావచ్చు, లోన్లు కావచ్చు, బ్యాంకులో లోన్లు కావచ్చు, గోల్డ్ లోన్లు కావచ్చు, ఈ వస్తువులన్నీ కొనేది కూడా మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ అండి. లేని వాళ్ళు కొనే అంత దూరం పోరు వాళ్ళకి, ఎందుకంటే ఎవరు అప్పు ఇవ్వరు. ధనవంతులు వాళ్ళు ఆల్రెడీ వాళ్ళకు ఉంటాయి కాబట్టి వాళ్ళకి డబ్బులు ఎక్కువైనాయి కాబట్టి వాళ్ళు కొనుక్కుంటారు. అవసరానికి సరిపడే కొనుక్కుంటారు వాళ్ళు. ఆర్భాటాలకు పోయి అద్దెలలో ఉన్నా కూడా ఎక్కువ కొనుక్కోవడం, అప్పులు చేసి ఈ స్థలాలు కొనటం, అప్పులు చేసి ఇల్లు కట్టడం, అప్పులు చేసి బంగారం కొనటం, అప్పులు చేసి కార్లు కొనటం, అప్పులు చేసి బండ్లు కొనటం, ఇవన్నీ గొప్పలకు పోయి అప్పులు చేసి తిప్పలు కొని తెచ్చుకొని లాస్ట్కి అన్నీ పోగొట్టుకొని ఊరు వదిలిపెట్టిపోయి అంటే ఇంకా ఆ ఊర్లో బతకలేరు. అలాంటి పరిస్థితి తెచ్చుకుంటాం మనం. మిడిల్ క్లాస్ వాళ్ళు అప్పులతో సక్సెస్ కాలేకపోయేది ఎందుకంటే ఎక్కువ ఓపిక పట్టలేరు. అప్పటికప్పుడు కావాలనుకుంటారు. అప్పు అయినా సరే నిప్పంటి సారా తాగాలంటారు చూడు, అలా అప్పు చేసైనా సరే పప్పు కూడా తినాలనుకుంటారు. సమాజంలో గౌరవంగా బతకాలనుకుంటూ మానసికంగా ఆర్థికంగా నలిగిపోతూ అనారోగ్యాలు పాలవుతూ లాస్ట్కి ఏ గౌరవం అయితే కాపాడకుండా ఆ గౌరవం కోల్పోయే తలకాయించుకొని ఆ ఊరు వదిలిపెట్టిపోయారు వాళ్ళు ఎంతోమంది నా కళ్ళ ముందు ఎంతోమంది చూశారు. ఇది ఎవరిని ఉద్దేశించింది కాదు, మధ్యతరగతి జీవితాలు ఎక్కువ ఇలా ఓర్పు సహనం లేకుండా జరుగుతుంటాయి. అందుకని మీరు ఏదైనా కొనాలనుకున్నప్పుడు ఆవేశపడకండి దయచేసి. ఆవేశపడకుండా ఇప్పుడు ఈఎంఐ మీద నువ్వు వాషింగ్ మిషన్ తెచ్చుకోవాలి, ఒక సంవత్సరం ఓపిక పెట్టి ఆ డబ్బులు దాచిపెట్టుకుని నెల నెల వెయ్యి, సంవత్సరానికి పన్నెండు వేలు అవుతాయి. ఇంకో ఇంకొక మూడు నెలలు ఆగు, పదిహేను నెలలు ఆగితే పదిహేను వేలు అవుతాయి. నీ సొంతమైతే ఆ వస్తువుకి నేను ఎవరేమనరుగా. పోనీ ఒక టీవీ కొనుక్కోవాలనుకున్నావు, ఇంకో సంవత్సరం ఓపిక పట్టు. ఏసీ కొనుక్కోవాలనుకున్నావు, దానికోసం నేను ఏసీ కొనుక్కుంటే పది సంవత్సరాలు వెయిట్ చేసా, పది సంవత్సరాలు ఆలోచించేది దాని గురించి.
ఒక వస్తువు కొనుక్కోవాలనుకున్నప్పుడు అప్పు అని ఆలోచన రాకుండా మనం ముందుగానే దాచిపెట్టుకుంటూ ఉండాలి. ఎంతో కొంత దాచిపెట్టుకుంటా దానికి కొరవపడే డబ్బులు చూసుకుంటే సరిపోద్ది.
పది సంవత్సరాలు వెయిట్ చేసి ఒక ఆయన నన్ను చులకనగా మాట్లాడాడు. కూలరు తీసుకొచ్చుకుంటే ఏ ఏసీ కొనపోయా కూలర్ అంటే నాకు కోపం వచ్చింది. కోపం వచ్చి నేను రెచ్చిపోలే. ఈ అనుభవాలను చూసుకుని ఒకటే మాట అన్నా, సార్ కాలం అనుకూలంగా ఉంటే అట్నే కొనుక్కుంటానని. అతను ఆ మాట అన్న తర్వాత పది సంవత్సరాలు నేను ఏసీ కొన్నా. అప్పటికి అతను లేటు చెప్దామంటే చనిపోయాడు అతను. అలాగ ఓపిక పట్టాలి. టీవీ మా ఇంట్లో రెండు సంవత్సరాలు టీవీ లేదు, సంవత్సరంన్నర లేదు, కాలిపోయింది టీవీ. ఒక సంవత్సరంన్నర వెయిట్ చేసి ఇప్పుడు తీసుకొచ్చి బిగించుకున్న అలంకారానికి అది వాడటంలో మేము, ఎందుకంటే ఫోన్ ఎక్కువ వాడుతున్నాం. నేను ఏది కొన్నా ఈఎంఐలో ఇంతవరకు ఏ వస్తువు కొనలేదండి. నేను ఫస్ట్ నుంచి కూడా ఈఎంఐ అంటే నాకు భయం. ఎందుకంటే నేను ఒకప్పుడు ఫైనాన్స్లో అవసరానికి వడ్డీకి తెచ్చుకున్న అప్పులు గిట్ల ఈ ఆవేశం మీద అడ్డం ఉండి అప్పు అప్పు తెచ్చి అవి అడ్డం ఉన్నా నాకు అవసరానికి కాదు వేరే వాళ్ళకి అడ్డం ఉండి ఇంకా తర్వాత అవి కట్టడానికి నేను అప్పులు పాలైపోయాను. ఒక పద్నాలుగు పదిహేను సంవత్సరాలు పెట్టి ఆఖరికి నాకు పొలం అమ్మేదాకా నాకు ఆ పరిష్కారం కాదు ఆ సమస్య. ఇరవై ముప్పై వేలు బాకీ ఆ రోజుల్లో. వాటికి వడ్డీ కట్టాలంటే మూడు రూపాయలు వడ్డీ లేక నెలకు తొమ్మిది వందలు వడ్డీ కట్టాలి. ఆడ తెస్తాం మనం చేసే పనికి? ఇంకా లాస్ట్కి పొలం అమ్మేసి ఇంకా అప్పు అనే జోలికి పోకూడదని క్లియర్ చేసేసి దండం పెట్టుకుని ఇప్పటికైనా నేను ఎక్కడ చేబదులు కూడా తెచ్చుకోను. ఎందుకంటే నాకు భయం. నా డబ్బుల్లో నేను కట్టుకున్న ఎల్ఐసీలో కావచ్చు, ఆర్డీలు కావచ్చు, గోల్డ్లో పెట్టుకొని తెచ్చుకోవటం కానీ నా వాటిలో నేను పెట్టి తెచ్చుకొని మళ్ళీ తీర్చుకుంటా కానీ బయట అప్పుకు పోను నేను. కొంచెం కఠినంగా ఉంటే మటుకు మనం అనుకున్నది ఎప్పటికైనా సాధిస్తాం. మనం మధ్యతరగతి వాళ్ళు సక్సెస్ అయ్యి ఒక పై స్థాయికి వెళ్తున్నా అంటే ఇలా జాగ్రత్తలు తీసుకున్న వాళ్ళే ఈ బాధల నుంచి బయటపడి పై స్థాయికి వెళ్ళగలుగుతున్నాడు. నాకు ఒక స్నేహితుడు ఉన్నాడు. వాడు అంతకుముందు ఇలాగే ఎప్పుడు అప్పులు చేసేవాడు. నేను ఒకరోజు అరిసా, ఇట్లా కాదురా నీ పరిస్థితి, ఇట్లా ఆవేశపడకుండా ఎట్లా చేసి చూడు, నీ పరిస్థితి జీవితం మారిద్దని చెప్పా. ఈరోజు వాడు నేను చెప్పిన టైప్లో చేశాడు. అప్పులన్నీ తీరిపోయి పిల్లల్ని తను బాగా చదివించుకుంటున్నాడు. ఇప్పుడిప్పుడు చిన్నగా వస్తువులు చేర్చుకోవడం, వాళ్ళ ఆవిడ వస్తువులు కొంతమంది మొత్తం కాజేశాడు. ఇప్పుడు మళ్ళీ మొదలుపెట్టి ఒక్కొక్క వస్తువు ఒక్కొక్క వస్తువు చేర్చుకుంటున్నాడు. నాకు చాలా సంతోషంగా ఉంది. నా దగ్గర కూర్చోవడం వల్ల, రోజు నేను చెప్పే మాటలు వినటం వల్ల అతను పని బాగానే చేస్తాడు. అవగాహన లేక ఖర్చు ఎట్టంటే అట్ట విచ్చలవిడిగా పెట్టేవాళ్ళు, దుబారు లే ఒక లెక్క లేకుండా. రోజు మనం పొద్దుగూకులు ఇదే ప్రస్తావన చేయటం వల్ల ఒక ఆలోచనతో ఆ చేసే పనిని వ్యర్థ ఖర్చు కాకుండా పిల్లలు చదివించుకోవటం, కుటుంబంలో కావాల్సిన వస్తువు ఒక్కొక్కటి ఒకటి జాగ్రత్త సమకూర్చుకోవటం, ఇలా ఇప్పుడు దారిలో పడ్డాడు. అదే నేను చెప్పేది, అప్పు చేసి వస్తువు కొనేకాడికన్నా ఆ అప్పు కట్టి ఈఎంఐ అనుకొని మన సొంతంగా అప్పు ఆ డబ్బులే పొదుపు చేసి ఆ వడ్డీ డబ్బులు అవి మొత్తం పొదుపు చేసుకుంటే సంవత్సరానికి మన వస్తువు కొనుక్కోవచ్చు. ఓ వాహనమే కావచ్చు, ఏసీ కావచ్చు, ఫ్రిడ్జే కావచ్చు, వాషింగ్ మిషనే కావచ్చు, టీవీ కావచ్చు, ఫ్యానే కావచ్చు, మీరు వాడే బైకే కావచ్చు, ఏదైనా కానీ ఆవేశపడి కొత్త బండి కొనుక్కున్నా అది మళ్ళీ రేపు అమ్మ బైక్ సగం సగం రేటు కూడా పోదు. అదే సెకండ్ హ్యాండ్ బండి కొనుక్కున్నావు అనుకో, నువ్వు అమ్మాలనుకుంటే కాకపోతే నువ్వు పెట్టుబడి పెట్టలో ఐదు వేలు పదివేలు పోతే నీ వస్తువు నీ డబ్బులు నీకు వస్తాయి. కానీ దాంట్లో చాలా నష్టపోవాల్సి వస్తుంది. అర్హతకు మించి స్థాయికి మించి సంపాదన తక్కువైనా ప్రగల్భాలకు పోయి గొప్పగా పోయి అప్పులు చేసి ఇలా ఇబ్బందులు పడకూడదని నేను చెప్తున్నా. అప్పు నిప్పు అంటే ఇలాగే ఉంటుంది. ఎవరో అన్నారు ఏదో అన్నారని చెప్పి మనం ఆవేశపడకూడదు. వాళ్ళు అన్నారు, వాళ్ళతో మాట్లాడకుండా పక్కకి వెళ్ళిపోతే సరిపోయింది. ఇదండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. Thank you.